A P D S C అభ్యర్థులందరికీ స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మీ జీవితాన్నే మార్చేయగలదు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఒకటే చర్చ, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ప్రిపరేషన్ మొదలైపోయింది. కానీ మిత్రులారా, కేవలం పుస్తకం ముందు వేసుకుని చదివిన ప్రతి ఒక్కరికి ఉద్యోగం రాదు. గడిచిన నాలుగైదేళ్లుగా మీరు పడ్డ కష్టం, మీ కుటుంబం మీ మీద పెట్టుకున్న నమ్మకం నెరవేరాలంటే మీరు ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో తెలియకుండా చేస్తున్న కొన్ని తప్పులను ఇప్పుడే సరిదిద్దుకోవాలి. లక్షలాది మంది రాసే ఈ పోటీ పరీక్షలో మీరు విజేతగా నిలవాలంటే అందరూ వెళ్ళే దారిలో వెళ్తే సరిపోదు. సీరియస్ అభ్యర్థులు కూడా ప్రిపరేషన్ ఉధృతంగా ఉన్న సమయంలో కొన్ని పొరపాట్లు చేసి చివరిలో చేతులు కాలిన తర్వాత ఆవేదన చెందుతుంటారు. అలాంటి వాటిలో మొదటిది మరియు అతి ముఖ్యమైనది మీ ప్రిపరేషన్లో రివిజన్కు సరైన ప్రాధాన్యత ఇవ్వకపోవడం. చాలామంది అభ్యర్థులు సిలబస్ కాపీని చూసి భయపడిపోయి ఎలాగైనా సరే పరీక్షలోపు పేజీలన్నీ తిరగేయాలని తాపత్రయపడతారు. ఉదయం నుంచి రాత్రి వరకు కొత్త కొత్త విషయాలు చదువుకుంటూ వెళ్తారు. కానీ నిన్న చదివింది ఈరోజు మన బుర్రలో ఉందా లేదా అని ఒక్క నిమిషం కూడా ఆలోచించరు. మన మెదడుకు ఒక పరిమితి వరకు మాత్రమే సమాచారాన్ని దాచుకోగలదు. మీరు కొత్త సమాచారాన్ని ఇస్తూ ఉంటే పాతది మర్చిపోవడం సహజం. అందుకే ఒక విజేత ఎప్పుడూ తన ప్రిపరేషన్లో సమయాన్ని సెవెంటీ is to thirty నిష్పత్తిలో ప్లాన్ చేసుకుంటారు. అంటే డెబ్బై శాతం సమయం కొత్త విషయాలు చదవడానికి కేటాయిస్తే కనీసం ముప్పై శాతం సమయం చదివిన దాన్ని నెమరు వేసుకోవడానికి. మీరు వంద పుస్తకాలు ఒకసారి చదవడం కంటే ప్రామాణికమైన ఒక పుస్తకాన్ని పదిసార్లు చదవడం మిమ్మల్ని ఉద్యోగానికి దగ్గర చేస్తుంది. రివిజన్ లేని ప్రిపరేషన్ చిల్లుపడ్డ కుండలో నీళ్లు పోయడం లాంటిదని గుర్తుంచుకోండి. ఇక రెండవ పెద్ద తప్పు ప్రాక్టీస్ టెస్టులను నిర్లక్ష్యం చేయడం. మనలో చాలామందికి ఒక అపోహ ఉంటుంది, సిలబస్ మొత్తం పూర్తయిన తర్వాతే టెస్టులు రాయాలి అని. కానీ ఇది చాలా తప్పుడు ఆలోచన. సిలబస్ ఎప్పటికీ పూర్తి కాదు. ఎగ్జామ్ హాల్లో మనం ఫేస్ చేసేది ప్రశ్నలు మాత్రమే, కంటెంట్ను కాదు. మీరు ఎన్ని గంటలు చదివారన్నది అప్రస్తుతం. ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లో సరైన దాన్ని మీరు గుర్తించగలుగుతున్నారా లేదా అనేదే ముఖ్యం. ముఖ్యంగా డిఎస్సి లాంటి పరీక్షల్లో సైకాలజీ, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లేదా మెథడాలజీ వంటి సబ్జెక్టులు చదువుతున్నప్పుడు చాలా సులభంగా అనిపిస్తాయి. కానీ ప్రశ్న అడిగే తీరు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. ఆ గందరగోళాన్ని జయించాలంటే మీరు వేల సంఖ్యలో బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. ప్రతి తప్పు మిమ్మల్ని ఒక కొత్త విషయం నేర్చుకునేలా చేస్తుంది. టెస్ట్ రాసినప్పుడు తక్కువ మార్కులు వస్తే భయపడకండి. ఆ తప్పు ఎక్కడ జరిగిందో వెతికి పట్టుకోండి. చివరిగా మరియు అందరినీ దెబ్బతీసే మూడవ తప్పు సామాజిక మాధ్యమాలు మరియు నెగిటివిటీలో చిక్కుకోవడం. డిఎస్సి లాంటి నోటిఫికేషన్లు వచ్చినప్పుడు గ్రూపుల్లో రకరకాల పుకార్లు షికారు చేస్తాయి. పోస్టుల సంఖ్య గురించి, సిలబస్ల యొక్క మార్పు గురించి, లేదా కోర్టు కేసుల గురించి గంటల తరబడి చర్చలు చేస్తూ సమయాన్ని వృధా చేస్తారు. మిత్రులారా, ఆ చర్చలు మీకు ఉద్యోగాన్ని ఇవ్వవు. మీ మీ ఫోన్లో ఉండే టెలిగ్రామ్ గ్రూపులు, వాట్సాప్ గ్రూపులు మీ ఏకాగ్రతను దెబ్బతీస్తాయి. మీకున్నది చాలా తక్కువ సమయం. ఆ సమయంలోనే మీ మెదడు కేవలం సబ్జెక్ట్తో మాత్రమే నిండి ఉండాలి. కాంపిటీషన్ ఎంతున్నా, పోస్టులు ఎన్ని ఉన్నా మీకు కావాల్సింది ఒక పోస్ట్ మాత్రమే. ఆ ఒక్క పోస్ట్ కోసం మీ పక్కన ఉన్న వారితో కాదు, మీతో మీరే పోటీ పడాలి. నెగిటివ్గా మాట్లాడే వ్యక్తులకు, నిరుత్సాహపరిచే వార్తలకు దూరంగా ఉండండి. ఈ కొద్ది నెలల క్రమశిక్షణే మీ రాబోయే ముప్పై ఏళ్ళ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి మేల్కొనండి, మీ ప్రిపరేషన్ వ్యూహాన్ని మార్చుకోండి, తప్పులను సరిదిద్దుకోండి. విజయం మీకోసం ఎదురు చూస్తుంది. All the best.